సముద్రపు జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవా జ్ఞానముతో నిండి ఉండును. చూసారండి, ఇలాంటి స్వభావం ఉంటుంది. అంటే ఏ వ్యక్తిలో పగ, ద్వేషము, క్రూరత్వము, అర్థమైంది, ఒకరి మీద ఒకటి పడ్డు, ఇవన్నీ ఏముండదు. ఆదాం అవ్వల కాలంలో ఏ రీతిగా అన్ని కూడా గడ్డి మేస్తూ ఉందో అన్ని గడ్డి మేస్తుంది ప్రియులారా. ఇదే దేవుని జ్ఞానం అని ఇక్కడ వాక్యం రాయబడింది. ఇక్కడ చూడండి చక్కటి మాట ఏంటంటే ప్రియులారా, లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. అసలు దేవుని జ్ఞానం అంటే ఏంటి తెలుసా? ఈ వాక్యం అర్థం చేసుకుంటే నిష్కపటమైనటువంటి యొక్క పసి పిల్ల వంటి స్వభావము కలిగి ఉండటం. అందుకే దేవుని వాక్యం కోరుకుంటుంది, దేవుని వాక్యం చెప్తుంది, విశ్వాసం మనం కూడా నిష్కపటమైన విశ్వాసము, నిష్కపటమైన ప్రేమ ఉండాలంట. అంటే ఎలాంటి కోపము, పగ కానీ, హెచ్చు తగ్గులు కానీ, భేదాభిప్రాయాలు కానీ ఏ మాత్రము లేనటువంటి జీవితం అంటే. ఇప్పుడు మనం ఆ రీతిగా ఉంటేనే మనం ఆ రాజ్యంలో ఉండగలము. అర్థమైందా? జ్ఞానం అంటే కుయుక్తి, కుట్ర, అబద్ధము. నేను ఎలా మంచిగా మా ఏం చేశాను ప్రియులారా, కోపడి నేను మంచిగా తిట్టేశాను, మంచిగా మాట్లాడేశాను, మంచిగా మోసం చేశాను, అబ్బో నేను ఎంత తెలివి, ఎంత జ్ఞానం అనుకుంటే, ఎందుకంటే ఓ చదువులో నేను ఫస్ట్ వచ్చేసాను. ఓ ఇది కాదండి, ఈ జ్ఞానం అంతా లౌకిక జ్ఞానము, శరీర సంబంధమైన జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానము, దయ్యపు జ్ఞానము. కానీ దైవ జ్ఞానం కావాలి. మన దేవుని దగ్గరికి వెళ్ళవలసిన మనము, దేవునితో ఉండవలసిన మనము దేవుని జ్ఞానంతో నింపబడిన జీవితం కావాలి. ఏంటో దేవుని జీవితం ప్రియులారా? ఇక్కడ చూడండి, తోడేలు గొర్రె పిల్ల యొద్ద వాసము చేయును. తోడేలు గొర్రె పిల్ల కలిసి ఉండగలదా? కాదు అంటారు కదా, నేనండి ఆయనతో నేను కలిసి ఉండలేనండి, నేను ఆమెతో మాట్లాడలేనండి, ఆమెకి నాకు పడదండి, వాళ్ళకు నాకు పడదండి అంటాం. తోడేలు గొర్రె పిల్ల పడుతుందా? కానీ అవి రెండు కలిసి వేస్తున్నాయి. ఈ మనసు నీలో రావస్తే నేను దేవునితో పాటు పెళ్లి కుమార్తెకు ఉండగలను. ఎవరితో కూడా నేను కలవలేను అనడానికి వీల్లేదు, ఎవరితో నేను మాట్లాడలేను అనడానికి వీల్లేదు. తోడేలు గొర్రె పిల్ల ఏం చేస్తుంది? కలిసి మేస్తున్నాయి. చూడండి, చిరుతపులి మేకపిల్ల ఏం చేస్తున్నాయి? కలిసి పండుకుంటున్నాయి. ఇద్దరు భార్య భర్తల వల్ల పడట్లేదు. రేపు పరలోకంలో పోయి ఎట్లా సాధిస్తారు మనకు తెలియగలుగుతాం.
ప్రియమైన పిల్ల, ఎంత దౌర్భాగ్య స్థితి. కాబట్టి దేవుని రాజ్యం, దేవుని జ్ఞానం అంటే ఏంటండి? ఇది ఇలాంటి అనుభవం మనకు కావాలి. పసిపిల్ల నాగుపాముతో కలిసి ఆడుకుంటుందంట. నాగుపాము విషం లేకుండా పోయింది. అర్థమవుతుందండి? బహుశా విషయం ఉన్న ఆ విషయం ప్రయోగించదు అనుకుంటాను. బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. దేవుని జ్ఞానం. ఈ జ్ఞానము ప్రతి విశ్వాసి పొందుకున్నప్పుడే నువ్వు ఆ వెయ్యేళ్ల పరిపాలన ఉండగలవు. జీవజంతువులు కలిసి ఇక్కడ కలవలేకపోతే అక్కడెక్కడ పోయి కలుస్తాం? ఒక విషయం బాగా అర్థం చేసుకోవాలండి. అక్కడ పోయి చేసేది ఏముండదు. ఇక్కడ మనం మార్పు చెందితేనే అక్కడ పోయింది మనం అక్కడ ఉండగలము. ఉదాహరణకి బాగా అర్థం చేసుకోవాలి. సొలొమోను మందిరం కట్టినప్పుడు ఆ మందిరానికి తెచ్చిన రాళ్ళన్నీ కూడానంట ముందుగా సిద్ధపాటు చేసిన రాళ్ళంట. అంటే ఎక్కడైతే ఆ రాళ్ళు క్వారీలోనే ఆ రాయి సిద్ధపాటు చేయబడి, అర్థమైందా, మందిరం తీసుకుని వచ్చి డైరెక్ట్ తీసి పెట్టడం జరిగింది. అక్కడ మందిరం కట్టేటప్పుడు సుత్తి దెబ్బ కానీ గొడ్డల దెబ్బ కానీ శబ్దం రాలేదంట. ఎక్కడ సిద్ధపాటు అయింది? క్వారీలోనే సిద్ధపాటు అయింది. ఇప్పుడు మనమందరం కూడా పరలోకపు యెరూషలేము మందిరానికి ఒక రాళ్ళ వలె ఈ లోకము సిద్ధపాటు అవుతున్నాం. నువ్వు సిద్ధపడవు ఇక్కడే. సిద్ధపడి అయిన తర్వాతనే నీవేమవుతావు? పరలోకానికి వెళ్తావు. అక్కడ పోయిన సిద్ధపాటు అనేది ఉండదు. కానీ కావాలి చూడండి ప్రియమైన బిడ్డలారా, నేను చదివి చూపిస్తున్న వాక్యం రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడింది. చూసారండి? అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తే గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రము వినబడలేదు. కానీ ఉదాహరణ ఇంకో ఉదాహరణ చెప్తాను. ఈ దినాల్లో మన ముందు మెట్రో రైళ్ళు అనేక బ్రిడ్జిలు కడుతున్నారు, మీకు తెలుసా అండి? ఒకప్పుడు మీ చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేవారంటే ఓ పెద్ద పెద్ద రాడ్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి సెంటరింగ్ కొట్టి ఓ పెద్ద సిద్ధపాటు చేశారు. ఇప్పుడు అట్లా జరగట్లేదండి. ఎక్కడో తయారు చేస్తున్నారు, తీసుకుని ఫిట్ చేస్తున్నారు. అర్థమవుతుందండి? వింటున్నారా? బహుశా ఆనా సొలొమోను ప్రియులారా చేసిన టెక్నిక్ అనుకుంటాను ఈ దినం వచ్చింది, ఆ టెక్నాలజీ వచ్చింది.
అలాగే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకంలో ఆ యొక్క పెళ్లి కుమార్తెగా ఉండుట కొరకు మన సిద్ధపాటు చేయాలన్న ఉద్దేశం చేత దేవుడు ఈ వాక్యాన్ని యవనస్తులు మీకు అందిస్తున్నాడు ప్రియులారా. అందుకే ఈ లోకం ఉన్నప్పుడు ఏం చేయాలి? మనము సిద్ధపడ దైవ జ్ఞానం నింపబడాలి, మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి, మన శరీర క్రియలన్నీ మన నుంచి తొలగించుకోవాలి, దేవుని ప్రేమతో నింపబడాలి, దైవ జ్ఞానంతో నింపబడాలండి. దైవ జ్ఞానం కొట్టుకునేది, తిట్టుకునేది, అర్థమవుతుందండి, అసూయ పడేది, నేను వాళ్ళతో కలవను, వీళ్ళతో కలవను, వాళ్ళతో మాట్లాడను, వీళ్ళతో మాట్లాడను, వారంటే కోపం, వీరంటే కోపము, వారంటే పగ, వీరంటే పగ, వాళ్ళెవరు, మేమెవరము, మేం వేరు, వాళ్ళు వేరు, ఇవన్నీ స్వభావాలు కూడా ప్రియులారా పరలోక రాజ్యాన్ని తీసుకుని పోయేది కాదు. పెళ్లి కుమార్తెగా ఉండటానికి కలిగిన అర్హతలు ఏమాత్రం కూడా కాదన్న సంగతి బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఆయన రాజ్యం వెయ్యేళ్ల పరిపాలనలో ఇంత చక్కటి యొక్క పరిపాలన ఉంటుంది ప్రియులారా. ఎంత ధన్యత చూడండి. ఏ